కాళేశ్వరం ఎత్తిపోతల పథకం కింద నిర్మించిన ప్రాజెక్టుల్లో నీటిని నింపే ప్రక్రియను మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు అధికారులు ప్రారంభించారు. వానాకాలం ప్రారంభమైన దాదాపు 45 రోజుల తర్వాత తొలిసారి పెద్దపల్లి జిల్లా శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు నుంచి ఎత్తిపోతలు ప్రారంభమయ్యాయి. జలాశయం పూర్తిస్థాయి నీటి మట్టం 20.17 టీఎంసీలు కాగా శనివారం మధ్యాహ్నం నాటికి 17.39 టీఎంసీలు దాటడంతో నిండుకుండలా మారింది. నంది పంప్ హౌస్లో 4 మోటార్ల ద్వారా గాయత్రి పంప్ హౌస్ కు 12,600 క్యూసెక్ల జలాలు వదులుతున్నారు. ఇక్కడి నుంచి మధ్యమానేరు ప్రాజెక్టుకు ఎత్తిపోతల జలాలు తరలిస్తున్నారు. మధ్యమానేరు నిండిన తర్వాత ఎగువ మానేరుకు, దాంతోపాటు అన్నపూర్ణ, రంగనాయక సాగర్, మల్లన్న సాగర్, కొండపోచమ్మ జలాశయాలకు నీటిని తరలించే అవకాశం ఉందని కాళేశ్వరం ప్రాజెక్టు సీఈ సుధాకర్ రెడ్డి తెలిపారు.